IC న్యూస్కు స్వాగతం. నేను మీ మౌనిక. మే 1 ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని India ప్రజాబంధు పార్టీ నాయకులు, శ్రేణులు, మహిళా బంధు నాయకురాళ్లు రమ్య గ్రౌండ్స్ KPHB నందు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ రంజిత్ ఓఫిర్ మాట్లాడుతూ కార్మిక హక్కులను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది అని, ఏ ప్రభుత్వమైనా పరిపాలించినా సరే కార్మికుల ఆశలకు భంగం కలిగించినా, హక్కులకు వ్యతిరేకంగా పరిపాలించినా India ప్రజాబంధు పార్టీ ఏమాత్రం సహించదు అని ఆయన హెచ్చరించారు. ప్రజాబంధు పార్టీ ఎప్పుడూ కార్మికులకు అండగా ఉంటుందని ఆయన అన్నారు. అంతేకాదు, రైతు పండించిన ధాన్యాన్ని కార్పొరేట్ సంస్థలకు పంచిపెట్టకుండా గిట్టుబాటు ధరకు ప్రభుత్వమే కొని తక్కువ ధరకు పౌరులకు సరఫరా చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా India ప్రజాబంధు పార్టీ అనుబంధ శాఖగా కార్మిక రైతు బంధ శాఖను ఆయన ప్రారంభించి దానికి అధ్యక్షుడిగా మామిళ్ల ఆనంద్ను నియమించారు. Telangana కార్మిక రైతు బంధు అధ్యక్షులుగా నియమితులైన మామిళ్ల ఆనంద్ మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ఎల్లప్పుడూ కార్మికుల పక్షంగా పోరాడతానని, నన్ను నమ్మి నాకు ఈ పదవి ఇచ్చిన మా నాయకుడు డాక్టర్ రంజిత్ గారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో India ప్రజాబంధు పార్టీ జాతీయ కోశాధికారి తోట నర్సింగులు, Telangana రాష్ట్ర అధ్యక్షులు మద్దెల అరుణ్ కుమార్, జాతీయ సంయుక్త కార్యదర్శి యాదల అబ్బులు, బాలరాజ్, నీల్ ఆర్మ్స్ట్రాంగ్, లక్ష్మణ్, అజయ్ శ్యామ్, ఆనంద్, సునీల్, మధు, క్రిస్టోఫర్, శ్రీనివాస్, బురాని అవి, జాతీయ మహిళా అధ్యక్షురాలు షీబా ప్రవీణ్, సంధ్య, జయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ప్రజాబంధు పార్టీ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షునిగా డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫిర్ అనే నేను దేశంలోని కార్మిక సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రియ మిత్రులారా, ఈరోజు మనమందరం కూడా పండగ చేసుకోవడం మాత్రమే కాకుండా మరోసారి మన హక్కులను మనం పరిరక్షించుకోవడానికి మరోసారి అంకితం కావాలి, పునరంకితం కావాలి, మరోసారి కంకణం కట్టుకోవాలని నేను పిలుపునిస్తున్నాను. ఈరోజు చూసినట్లయితే అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా, అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా ప్రజల బాగోగులు పట్టించుకోకుండా తమ వ్యక్తిగత ప్రయోజనాలు, వాళ్ళ పార్టీల ప్రయోజనాలు, అలాగే వ్యాపార వర్గాలు, సంపన్న వర్గాల ప్రయోజనాలు పరిరక్షించడానికి మాత్రమే పనిచేస్తున్నారనేది దేశ ప్రజలందరూ కళ్ళారా చూస్తూనే ఉన్నారు. మొత్తం దేశాన్ని సంపన్న వర్గాలకు, వాణిజ్య వర్గాలకు, పెద్ద పెద్ద బిజినెస్ టైకూన్స్, బిజినెస్ మ్యాగ్నెట్స్, పెద్ద పెద్ద బిజినెస్ రంగంలో, వాణిజ్య రంగంలో ఉన్న ప్రముఖులకు, పెద్ద తలకాయలు మన దేశాన్ని తాకట్టు పెట్టేసి అమ్మేస్తూ ఉన్నారు.
విద్యుత్ రంగము, రైల్వేలు, బ్యాంకింగ్ వ్యవస్థ మొత్తం అమ్మేస్తున్నారు దేశాన్ని. వాళ్ళ విశాఖపట్నం స్టీల్ ఫ్యాక్టరీని కూడా అమ్మేస్తున్నారు. ఇంకా ఎవరికి కూడా కార్మికులకంటూ హక్కులు అంత క్యాపిటలిస్టులదే, పెట్టుబడిదారులదే వ్యవస్థగా మారిపోతా ఉంది. ప్రియ మిత్రులారా, దేశం చాలా ప్రమాదపు టంచుల్లో పడిపోయింది. ఇటు రాష్ట్రమైనా సరే, రాష్ట్ర ప్రభుత్వమైనా, అటు కేంద్రమైనా సరే, ఎవరికి మినహాయింపు లేకుండా చెబుతున్నాను, కార్మికుల హక్కులు బాగోగులు పట్టించుకోవడం లేదు, ప్రజల హక్కులు బాగోగులు పట్టించుకోవడం లేదు. ఇష్టానుసారంగా ధరలు పెంచేస్తున్నారు. దానికి లాజిక్ లేదు, రీజన్ లేదు, సమర్థన లేదు, కారణం చూపలేదు, ఇష్టానుసారంగా పెంచేస్తున్నారు.
దేంట్లో అవుతుంది?
అది పెట్రోల్ ధర కావచ్చు, ఉల్లిపాయలు, చింతపండు, బియ్యం ధర కావచ్చు, ఏదైనా సరే, నిత్యావసర సరుకులు కానీ, లేకపోతే గ్యాసు, పెట్రోల్ కానీ, ఇంకా ఇతరమైనటువంటి సరుకులు కానీ అన్ని ధరలు పెంచేస్తున్నారు. కానీ ధరలు పెరుగుతున్న మేరకు మన జీతాలు పెరుగుతున్నాయా? మరి ధరలు పెంచేది ప్రభుత్వమే, మనకు జీతాలు ఇచ్చేది ప్రభుత్వమే. 6 నెలల కిందట ఉన్న జీతాలు మనకి ఇప్పుడు అలాగే ఉన్నాయి, ధరలు మాత్రము డబల్ అయిపోయినాయి. ప్రజలు ఎలా బ్రతకాలి? ప్రభుత్వాధినేతలకు ఆలోచన లేదు, ఆలోచన లేదు, లేకపోతే ఇంకా పట్టించుకోరు. ప్రజలు అలాగే నలిగిపోని మాదేం పోయింది అన్నటువంటి నిర్లక్ష్య భావనతో ప్రభుత్వాలు భయంకరంగా ప్రజలకు వ్యతిరేకమైన చర్యలు తీసుకుంటూ ప్రవర్తిస్తున్న ఈ దినాల్లో కార్మిక రంగం మళ్ళీ సంఘటితమై ప్రభుత్వాలని సరైన దారిలో పెట్టడానికి ఉద్యమించాలి అని ఇండియా ప్రజాబంధు పార్టీ పిలుపునిస్తోంది. దేశ పునర్నిర్మాణంలో కార్మికులు ప్రముఖ బాధ్యత, భారము వహించాలి, ముఖ్యమైన పాత్ర పోషించాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కలలుగన్నటువంటి సమసమాజాన్ని స్థాపించడానికి మతోన్మాదము లేనటువంటి అన్ని వర్గాలను సమానంగా చూసే సమాజం, ఒక బంగారు భారతదేశం, స్వర్ణ భారతదేశాన్ని మనం నిర్మించడానికి కార్మికులు ప్రత్యేకంగా ఉద్యమించాలి, సహకరించాలని నేను మనవి చేస్తున్నాను. కార్మిక సోదరులారా, మీరందరూ కలిసి వస్తే ప్రభుత్వాలను కూడా సరైన దారిలో పెట్టగలరు. ప్రభుత్వం వాళ్ళే చేయనియండి, ప్రభుత్వాన్ని గద్దె దింపాలి అని నేను అనడం లేదు. ప్రభుత్వాన్ని వాళ్ళే నడిపించని, కానీ సరైన దారిలో నడిపించాలి. అలాగే ప్రభుత్వాలకు దారి చూపగలిగే అధికారం, శక్తి, అలాంటి మంచి ప్రభావము కార్మిక రంగానికి మాత్రమే. కనుక కార్మిక రంగం అందరూ మరోసారి కార్యరంగంలోకి దిగాలి. మళ్ళీ వచ్చే ఎన్నికల నాడు సరైన అంబేద్కరిస్టు ప్రభుత్వాన్ని మనం కేంద్రంలో రాష్ట్రంలో కూడా నెలకొల్పుకోవాలి. ఆ దిశగా దేశ పునర్నిర్మాణం కొరకు మనందరం కలిసి పనిచేయాలని పిలుపునిస్తూ ఈ యొక్క మేడే సందర్భంగా ఒక సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాన్ని, ఒక ముఖ్యమైనటువంటి సమయోచితమైన నిర్ణయాన్ని మేము తీసుకుంటున్నాం. india ప్రజాబంధు పార్టీకి సమాజంలోని అన్ని వర్గాలను రీచ్ కావడానికి, అందరితో కలిసి పనిచేయడానికి విభిన్నమైన విభాగాలు ఉన్నాయి. మహిళా బంధు ఉన్నది, అలాగే విద్యార్థి బంధు స్టార్ట్ చేస్తాము, అలాగే రైతు బంధు విభాగం కూడా, ఆ విభాగాన్ని కూడా మేము త్వరలో స్టార్ట్ చేయబోతున్నాం. రైతులకు సరైనటువంటి మద్దతు ధర పలకాలి. ప్రభుత్వమే ధాన్యాన్ని కొని ప్రభుత్వమే పంపిణీ చేసి దళారీల వ్యవస్థ లేకుండా రైతులకు మంచి గిట్టుబాటు ధర ఇవ్వాలి, పౌరులకు కూడా తక్కువ ధరలో ధాన్యం అందించాలనే ఉద్యమాన్ని మేము చేపడుతూ రైతు బంధు కూడా మేము త్వరలోనే ప్రారంభించబోతున్నాం. ఈరోజు మేడే కనుక, కార్మిక దినోత్సవం కనుక, india ప్రజాబంధు పార్టీ యొక్క విభాగంగా కార్మిక బంధు అనే విభాగాన్ని ఈరోజే ప్రారంభిస్తూ ఇందుమూలంగా ప్రకటన చేస్తున్నాం. మీ అందరూ కూడా సహకరించండి.
జై కార్మిక బంధు, జై కార్మిక బంధు. కార్మికుల హక్కులు, కార్మికుల హక్కులు, కార్మికుల హక్కులు. జై ప్రజాబంధు.
ప్రియ మిత్రులారా, ఈ సందర్భంగా చాలా కాలంగా పార్టీ ఏర్పడినప్పటి నుంచి కూడా పార్టీలో చురుగ్గా పాల్గొంటూ పార్టీ ఆశయాల కొరకు, అంబేద్కరిజం కొరకు, india ప్రజాబంధు పార్టీ ఆశయాల కొరకు నిస్వార్థంగా కృషి చేస్తున్నటువంటి ప్రియ పార్టీ సహచరుడు, నాకు సొంత తోడుపుట్టిన తమ్మునితో సమానుడు, అలాగే పార్టీలో అందరూ నాకు తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అన్నయ్యలు, అక్కలు అనుకోండి. ఇది ప్రజాబంధు అంటే ప్రజలందరూ బంధువులు అనుకునే పార్టీ. అలాంటి ప్రజాసేవా తత్పరుడు, ప్రత్యేకంగా ప్రజల కొరకు అంకితమై అనేక సంవత్సరాలుగా ప్రజాసేవలో మమేకమై ఉన్నటువంటి ప్రముఖ సామాజిక సేవా కార్యకర్త, india ప్రజాబంధు పార్టీ సభ్యుడు, నమ్మకమైనటువంటి కార్యకర్తగా ఉన్నటువంటి మామిళ్ళ ఆనంద్ గారిని telangana రాష్ట్ర కార్మిక బంధు అధ్యక్షునిగా ప్రకటిస్తున్నాం.
జై ప్రజాబంధు, జై ప్రజాబంధు, జై కార్మిక బంధు, జై కార్మిక బంధు. రంజితన్న నాయకత్వం, రంజితన్న నాయకత్వం, రంజితన్న నాయకత్వం, రంజితన్న నాయకత్వం. జై ప్రజాబంధు.
రాష్ట్ర కార్మిక బంధు, telangana రాష్ట్ర కార్మిక బంధు అధ్యక్షులుగా అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా అఫీషియల్గా సోదరులు ఆనంద్ గారికి ఇవ్వడం జరుగుతూ ఉంది. కనుక telangana రాష్ట్రం అంతట్లో కూడా వారు జిల్లా కమిటీలు నిర్మాణం చేస్తారు. గ్రామ స్థాయి వరకు కూడా పార్టీ నిర్మాణం, కార్మిక బంధు విభాగ నిర్మాణంలో వారు చురుగ్గా పనిచేస్తారు. వారికి సంపూర్ణమైన మద్దతు అధినాయకత్వం అధిష్టాన వర్గం నుంచి, అలాగే పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ అంతటి నుంచి కూడా సంపూర్ణమైన మద్దతు వారికి ఇస్తామని, ఇవ్వాలని మనవి చేస్తూ వారిని అభినందిస్తూ వారికి ఈ యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తాం. కంగ్రాచులేషన్. మంచిది ప్రియ మిత్రులారా, ఈ మాత్రం చిన్న గ్యాదరింగ్ కూడా అలౌడ్ కాదు, చేయకూడదు. ఒక 10 నిమిషాల్లో కార్యక్రమం చేసేసాం కొద్దిమందిగా. మేము చేసిన ఈ కార్యక్రమం ఎంతైనా కుంభమేళా కంటే చాలా నయం.
రంజితన్న నాయకత్వం,
అమిత్ షా గారి ఎన్నికల ప్రచార సభల కంటే చాలా నయం. కనుక మేమందరం చాలా జాగ్రత్తగా సామాజిక దూరాన్ని పాటిస్తూ, మాస్కులు, తర్వాత శానిటైజేషన్ చేసుకుంటూ జాగ్రత్తగా మేము ఈ కార్యక్రమాన్ని చేసాం. సహకరించిన పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు. అందరికీ జై భీమ్, జై భీమ్. దయచేసి ఈ సందర్భంగా మామిళ్ళ ఆనంద్ గారు, నూతనంగా నియమితులైనటువంటి telangana రాష్ట్ర కార్మిక బంధు అధ్యక్షులు, వారు తమ రెస్పాన్స్ తెలియజేస్తారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సో telangana రాష్ట్ర కార్మిక విభాగానికి మన అధ్యక్షుడిగా నియమించిన అన్న మరి పేదల పెన్నిధి, మరి కార్మిక బంధు, అనేక క్రియాశీల పాత్రలో ఉన్నటువంటి రంజిత్ అన్న గారికి హృదయపూర్వకంగా ధన్యవాదములు. అలాగే మరి ఈరోజు మేడే చాలా గొప్ప దినము. ఈ మేడే రోజు మరి అందరూ మరి పిలవగానే మరి వచ్చేటువంటి అబ్బులన్న గారికి, మరి నరసింహన్న గారికి, మరి అలాగే కృష్ణపన్న గారికి, మదన్న గారికి, మరి అలాగే సువార్తరాజు గారికి, మరి తమ్ముళ్ళందరికీ హృదయపూర్వకంగా మరి ధన్యవాదములు. నాకు ఇచ్చేటువంటి పదవిలో నేను ఈ పదవికి న్యాయంగా వన్నె తెస్తానని, ఈ telangana రాష్ట్రంలో అనేక కర్షక కార్మిక వర్గాల్లో ఎన్నో సమస్యలు ఉంటాయి. ప్రతి సమస్య నా దృష్టికి, నేను వాళ్ళ దృష్టికి వెళ్ళి వారి పార్టీకి ఎప్పటికి విధేయుడిగా ఉండి అన్ని విధాలుగా సహాయ సహకారం అందించుకుంటూ నాకు ఇచ్చిన పదవికి న్యాయం చేస్తానని మరి తెలుపుతూ ఇచ్చిన అవకాశాన్ని మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
జై భీమ్! జై india ప్రజాబంధు పార్టీ. ఉగ్రన నాయకత్వం, రంజితన నాయకత్వం, రంజితన నాయకత్వం. జై ప్రజాబంధు.